అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. బాలయ్యకు మంత్రి పదవి, ఇది బాలయ్య బాబు దగ్గర నుంచో లేకపోతే వాళ్ళ అల్లుడు నారా లోకేష్ దగ్గర నుంచో, బావగారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచో, మంచి బెస్ట్ ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచో, ఇంకొకరి దగ్గర నుంచో, లేకపోతే బాలయ్య బాబు గారి ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచో కాదు, బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ దగ్గర నుంచి ఈ యొక్క డిమాండ్ ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తుంది. ఏపీలో బాలయ్య బాబుకి మంచి ఇమేజ్ ఉంది, సో అంటే పొలిటికల్గా మంచి ఇమేజ్ ఉంది. అలాంటి వ్యక్తికి ఎందుకు ఇవ్వరు మంత్రి పదవి అనేది ఆయన అభిమానులు చెప్తున్న మాట. ఒక్కసారి ఆ వీడియో విందాం.
మూడోసారి హిందూపురంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అలాగే నందమూరి తారక రామ రామారావు గారిని రాజకీయ నటన వారసుడుగా ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపుతో పాటు ఈ దేశంలో, తెలంగాణ, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా ఎంతో అభిమానంగా పాత్రుడుగా ఉంటూ ఎన్నో అద్భుతమైన రికార్డులు సాధిస్తూ పద్మభూషణ్ అవార్డు వారసత్వంగా ఆయన ఆయన యొక్క గుర్తుగా బాలయ్య గారి మంత్రి పదవి చేపట్టాలని మేము సవినయంగా కోరుతున్నాం. రిక్వెస్ట్ అవర్ మా అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, బాలయ్య గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే బాలయ్య గారిని హోదాలో చూడాలని అభిమానులుగా మా అందరి కోరిక. నేను మా మా అధిష్టానాన్ని కానీ మా బాలయ్య గారిని కానీ.
యా, విన్నారు కదా. సో ఇది అక్కడ అభిమానులు ఎవరైతే హిందూపురంలో ఉంటారో బాలయ్య హార్డ్ కోర్ ఫ్యాన్స్ మొత్తం వాళ్ళంతా కూడా గట్టిగా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇలాంటి వ్యక్తికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వకూడదు అని వాళ్ళు అడిగితే దానికి సమాధానంగా బాలయ్య బాబు కూడా సో కొంచెం సానుకూలంగా స్పందించిన పరిస్థితి. నవ్వుతూ ఆగండి my dear fans, వస్తుంది మెల్లమెల్లిగా అదే అంటూ ఆయన ఇచ్చిన సమాధానం. సో మరి అక్కడ ఇక్కడ రెండు రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఫ్యాన్స్ని నొప్పించడం ఎందుకులే అని చెప్పి కొంచెం ఆగండి అని చెప్పారా, లేదు దాని వెనకాల నిజముందా? ఒకవేళ ఫ్యాన్స్ని ఒప్పించడానికి ఆయన ఒక మాట అన్నారనుకోండి, ఆయన ఫ్యాన్స్కి అబద్ధం చెప్పరు. ఆయన మొదటి నుంచి మనం చూస్తూ ఉంటాం. సో ఆబ్వియస్లీ నేను కూడా బాలయ్య బాబు ఫ్యాన్నే. సో ఆయన ఫ్యాన్స్కి అబద్ధం చెప్పరు. ఆయన ఫ్యాన్స్ ఎలా ఉంటారు, ఆయన దగ్గర ఏదైనా తుంటరి పని చేసి చెంప మీద కొట్టించుకోవడానికి కూడా రెడీగా ఉంటారు ఆయన ఫ్యాన్స్. అందరికీ తెలిసిన విషయమే. పెద్ద కొట్టినా కానీ ఫ్యాన్స్ పెద్ద ఫీల్ అవ్వరు, టేక్ it ఈజీగా తీసుకుంటారు. బాలయ్య నన్ను తాకాడు అనుకుంటారు, లేకపోతే బాలయ్య చెయ్యి నన్ను తాకిందని చెప్పి అందరికీ పది మంది గర్వంగా చెప్పుకునే ఫ్యాన్స్ బాలయ్య బాబుకు ఉంటారు. సో ఇదే ధోరణిలో ఒకవేళ నొప్పించకుండా తెర వెనుక ప్రయత్నాలు జరుగుతున్నాయా అన్నదానికి కూడా ఇక్కడ సమాధానం ఉంది. ఎందుకంటే గత నాలుగైదు నెలల నుంచి ఏపీ క్యాబినెట్లో ప్రక్షాళన ఉంటుంది. ఇప్పటికే పలు క్యాబినెట్ సమావేశాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సో వాళ్ళిద్దరికీ మినహాయించి మిగతా వాళ్ళందరి దాంట్లో కూడా సో కొంచెం ఎక్కడో అలసత్వం జరుగుతుంది. ఇటు అభివృద్ధి పరంగా ఇటు పాలనా పరంగా కొన్ని కొన్ని థింగ్స్ని మెయింటైన్ చేయలేకపోతున్నారు అనే ఒక భావన ఏపీ సర్కార్లో స్పష్టంగా కనిపిస్తుంది. చాలాసార్లు మనం న్యూస్లు కూడా చూసాం, ఏమని ఆ కొంతమంది మంత్రులకు సీఎం చంద్రబాబు వార్నింగ్, లేకపోతే సీఎం చంద్రబాబు ఆ మంత్రులకు హెచ్చరిక అని బ్లర్ పిక్స్ కావచ్చు. అంటే ఎవరికేం తెలియదు, బేసిక్గా క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు బయటకు వస్తాయని కానీ వాళ్ళు మాట్లాడుకున్న మాట ప్రతి మాట పిన్ టు పిన్ బయటకు వచ్చేంత అదే ఇది ఉండదు అనమాట, ఆ స్కోప్ ఉండదు. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ టూ అండ్ హాఫ్ ఇయర్స్కి one and half year almost కన్ అయిపోయింది కదా, సో ఇంకొక వన్ ఇయర్ లోపు క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిగితే ఒకవేళ ప్రక్షాళన ఎవరు ఇన్ను ఎవరు అవుటు అనేది ఒకవేళ జరిగితే దాంట్లో ఎందుకు బాలయ్య బాబు గారి పేరు ఉండకూడదు అనేది ఆయన అభిమానులు పర్టికులర్గా ఆ హిందూపురం వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. సో సరే, వాళ్ళు ఎందుకు అంత గట్టిగా బాలయ్య బాబు పేరుని కోట్ చేస్తున్నారు అనే దానికి ఒక రెండు మూడు ఎగ్జాంపుల్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, అందరూ బాలయ్య బాబు అంటే ఏమంటారు? లేదు, ఆయన పెద్ద ఎన్టీఆర్ కొడుకు, స్వయానా చంద్రబాబు నాయుడు గారికి బా బామర్ది కాబట్టి ఆయన తలుచుకుంటే ఎందుకు రాదు, నారా నారా లోకేష్ గారికి మామయ్య గారు, ఆయన తలుచుకుంటే ఎందుకు రాదు ఆయనకి మంత్రి పదవి, గట్టిగా కూర్చుంటే ఎందుకు అవ్వదు అనేది చాలామంది ప్రశ్నిస్తున్న మాట. సరే, వారసత్వం, వారసత్వ రాజకీయాలు ఇప్పుడు ఇంతకు ముందు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూటమి, అంటే అప్పుడు కూటమి లేదు కదా, ఓన్లీ టీడీపీ గవర్నమెంటే కాబట్టి ఏమన్నా కొంచెం ఆప్షన్ ఉందా అనుకోవచ్చు. సరే, ఇప్పుడు కూడా చంద్రబాబు వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా ఫుడ్ దొరికిద్ది అన్న సామెత ఒకటి ఉంటుంది కదా. సో గట్టిగా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు బాలయ్య బాబుకి మంత్రి పదవి రాకపోవడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. కానీ దీంట్లో కొన్ని అంటే లైక్ టెక్నికాలిటీస్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు పార్టీలు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, ఎవరికి ఇవ్వాలి, ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలి అనేవి కొన్ని ఉంటాయి. అండ్ కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన నేపథ్యం ఈసారి. సో ఈసారి మరి క్యాబినెట్ కనుక మళ్ళీ పునర్వ్యవస్థీకరణ జరిగితే కొత్త వాళ్ళని తీసేసి మళ్ళీ అంటే పార్టీ కోసం ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా ఏం ఆశించకుండా వీళ్ళు అంటే పలానా ఎమ్మెల్యే మూడు నుంచి నాలుగు సార్లు గెలిచాడు, మూడు సార్లు హ్యాట్రిక్ గెలిచాడు పలానా ఎమ్మెల్యే, కష్టకాలంలో పార్టీకి పార్టీని అడ్డు పెట్టుకొని ఉన్నాడు. అలాంటి వర్గాల్లో టీడీపీకి ఇద్దరు ఇవ్వాలా, లేకపోతే జనసేనకి ఒకళ్ళని, బీజేపీ ఒకళ్ళ, ఇలాంటి, ఎందుకంటే బీజేపీకి స్థానం దక్కలేదు కాబట్టి మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ జరిగితే రీఫార్మ్ అయితే క్యాబినెట్, అలాంటి టైంలో కొన్ని కొన్ని టెక్నికాలిటీస్ ఉంటాయి. సో ఇన్ని టెక్నికాలిటీస్ మధ్యలో ఇప్పుడు బాలయ్య బాబుకి మంత్రి పదవి ఎందుకు రాదు అనే చర్చ కూడా గట్టిగా జరుగుతున్న నేపథ్యం. బేసిక్గా ఆయన గురించి వీళ్ళు చెప్పేది ఏంటి, మూడు సార్లు గెలిపించాడు. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిన ఆయన అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయిన రోజున ఆ పార్టీ కార్యకర్తల్ని మొత్తాన్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, వాళ్ళందరినీ ఏకతాటిపైకి తీసుకెళ్లారు అండ్ లోకేష్కి సపోర్ట్ ఇచ్చిన నేపథ్యం. సో మరి ఇన్ని కాన్సిక్వెన్సెస్లో బాలయ్య బాబు ఆయన స్టైల్లో ఆయన మార్క్ని వేసుకున్నారు. మరి అలాంటి బాలయ్య బాబుకి ఎందుకు మంత్రి పదవి ఇవ్వరు అనేది కొంతమంది చెప్తున్న వాదన. సరే ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే అంటే బాలయ్య బాబు అంటే మిగతా రాజకీయ నాయకులు సినిమా వాళ్ళ నుంచి పొలిటీషియన్స్గా వచ్చిన వాళ్ళందరికన్నా కూడా బాలయ్య బాబు కొంచెం యూనిక్గా ఉంటారు. ఆయన మాట్లాడే మాట అయినా సరే, రీసెంట్గా అసెంబ్లీలో ఒక చిన్న రప్చర్ క్రియేట్ అయింది, అది అలాంటి కొన్ని వరదతో పాటు బురద కూడా వస్తూనే ఉంటుంది. సో అవి కొన్ని పక్కన పెడితే బాలయ్య బాబు అంటే కొంచెం యూనిక్గా ప్రజల్లోకి వెళ్ళగలరు. మాస్ ఆడియన్స్ని వాళ్ళ ఆ వేవ్ లెంత్ సెట్ చేయడంలో బాలయ్య బాబుని మించిన వాళ్ళు లేరు. ఆ విషయం అందరికీ తెలుసు. అంటే టీడీపీకి సంబంధించిన సినీ గ్లామర్కి సంబంధించిన విషయంలో బాలయ్య బాబుని కొట్టిన వాళ్ళు ఇంకా ఇంకెవరు లేరు. అప్పట్లో రోజా అనేవాళ్ళు, ఆవిడ పార్టీ మారిన తర్వాత అది వేరే విషయం, ఆవిడ పక్క వెళ్ళిపోయింది. సో ఇలాంటి నేపథ్యంలో మరి బాలయ్య ఇంత చేస్తున్న బాలయ్య బాబుకి ఒక పక్క సేవా కార్యక్రమాలు చేస్తాడు, ఏదన్నా ఏపీ ప్రభుత్వం ఏదన్నా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి దానికి సంబంధించిన ఒక ఏదన్నా వీడియో చేయడంలో ముందుంటాడు. ఇంకా నారా లోకేష్కి ఏదన్నా అవసరం అంటే అంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏదన్నా అంటే కొంచెం నేనున్నాననే భరోసా ఇస్తాడు. నారా లోకేష్ ఏమన్నా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్టుల విషయంలో ఈయన ఆశీస్సులు కూడా ఇచ్చి ఆయన పంపించే వ్యక్తి. అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ అది అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, బట్ అండర్స్టాండింగ్ గురించి చెప్తున్నా. అంటే ఇటు పర్సనల్గా ఇటు ప్రొఫెషనల్గా అన్ని రకాలుగా ఈ వ్యక్తి సరైన వాడు అని చెప్పేది ఇక్కడ నేను కాదు, ఇక్కడ ఎవరైతే హిందూపురంలో ఉన్నారో ఆ అభిమానులు చెప్తున్నమాట. మరి ఇంకొక రీజన్ ఏంటంటే అన్నయ్య భువనేశ్వర్ గారు ఉన్నారు కదా, నారా భువనేశ్వరి గారు, భువనేశ్వర్ గారికి రాఖీ కట్టడం విషయంలో కావచ్చు, ఈయన మాట్లాడే చలక్తులు కావచ్చు, లేకపోతే అంటే ఫ్యామిలీ పరంగా ఆయన చూపించే ఎమోషన్స్ కావచ్చు, ఆయన మాట్లాడే తీరు కావచ్చు, లేకపోతే క్యాన్సర్ పిల్లలకి ఆయన చేస్తున్న సేవ కావచ్చు. సో ఇన్ని ఆయన చేస్తున్న పనుల్ని ఇవాళ మళ్ళీ చూపిస్తున్నారు. సరే ఆయన చేస్తాడు, ఆయన చేసి చెప్పుకునే టైప్ కూడా కాదు కదా, మరి అలాంటి వ్యక్తికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వరు అనేది హిందూపురంలో ఆయన అభిమానులే చెప్తున్న మాట. అండ్ ఫైనల్గా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కరెక్ట్గా నాకు తెలిసి సెవెన్ టు నైన్ మంత్స్లో క్యాబినెట్ రీఫార్మ్ జరుగుతుంది. సో ఇది జరిగితే గనక ఆయన్ని ఉంచాలి ఫస్ట్ ప్లేస్లో. ఆయన ఇప్పటికే మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఆ రేస్లో ఉంచాలి. కూటమైనా లేకపోతే ఏ పార్టీ పార్టీలకు అనుగుణంగా అన్ని పార్టీలని కలుపుకునే పోయే మనస్తత్వం కాబట్టి సో ఇప్పటిదాకా ఆయనకి స్థానం కల్పించలేదు. అండ్ ఏ రోజు కూడా బాలయ్య బాబు నాకు మంత్రి పదవి కావాలి అని అడిగిన దాఖలాలు అసలు లేనే లేవు. ఇస్తే పుచ్చుకుంటారేమో కానీ ఈయనకై ఈయన అడిగిన సందర్భాలు ఎప్పుడూ లేవు. ఒకవేళ ఆయన ఎంత మట్టుకు అంటే ఇటు కొన్ని షోస్ చేస్తూ ఉంటారు, మూవీస్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఇటు ఆయన కాన్స్టిట్యున్సీలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడు లైక్ ఇప్పుడు ఇప్పుడు ఎలా అయితే ఆయన హిందూపురం వెళ్ళారో ఒక మంత్లో త్రీ are four days ఆయన కాన్స్టిట్యున్సీకి కేటాయిస్తారు. ఎందుకు హిందూపురం నారావారిపురం అయిందని చాలామంది మాట్లాడుకుంటారు. ఇలాంటి ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడిన మాటలు, మంత్రి పదవి దక్కాలనే మాటలు ఫ్యాన్స్ ఎందుకు మాట్లాడతారు? పర్టికులర్గా హిందూపురం అలియాస్ నారావారిపురం నుంచి ఎందుకు వస్తాయి అనే దానికి రీజన్ ఏంటంటే, ఆయన ఎన్ని ఆయన షెడ్యూల్స్ ఉన్నా లేకపోతే ఆయన డేట్స్ ఏమైనా ఖాళీ లేకపోయినా ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా సరే ఆయన ఆయన కాన్స్టిట్యున్సీకి కొంచెం టైం కేటాయిస్తారు. టైం కేటాయించి అక్కడ ఆయన ఫ్యాన్స్ కావచ్చు, అక్కడ కాన్స్టిట్యున్సీలో ఏమైనా ఇబ్బందులు కావచ్చు, ఏదైనా సరే అది కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఇంకా వేరే పార్టీ పార్టీలకు అతీతంగా వాళ్ళందరినీ ఐక్యం చేసి మంచిగా ఉంచే ప్లాన్ నిజంగా బాలయ్య బాబు. అలాంటి బాలయ్య బాబుకి ఇప్పుడు అదే ఫ్యాన్స్ ఒక రకంగా బాలయ్య బాబుని ఇరుకుని పెట్టారని కూడా అనుకోవచ్చు. ఎందుకు ఇరుకుని పెట్టారు ఏంటంటే, రేపొద్దున ఒకవేళ అంటే ఇప్పుడు ఓన్లీ తెలుగుదేశం పార్టీ ఉంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బావగారు ఎవరైతే ఉన్నారో ఆయన అనుకుంటే ఒక మాట అనుకుంటే అయిపోతుంది. కానీ ఇప్పుడు కూటమి మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. సో చాలా కాన్సిక్వెన్సెస్ మళ్ళీ వాళ్ళ వాళ్ళకే ఇచ్చారని అనుకుంటా ఉంటారు. సో ఇలాంటి మాటలు అన్నీ బియాండ్ the box ఆలోచిస్తేనే తప్ప ఏదో అభిమానులు ఒక మాట అన్నారు దానికి బాలయ్య బాబు సరే అన్నారు అని కాదు. సో ఒకవేళ నిజంగా బాలయ్య బాబుకి మంత్రి పదవి ఇవ్వాలి అని అనుకుంటే ఒకవేళ వచ్చినా కానీ పెద్ద నష్టమేం జరగదు. ఎందుకంటే బాలయ్య బాబు చాలా ఆచితూచి అడుగులేసే వ్యక్తి, తెలియకపోతే తెలుసుకుంటాడు, దాని గురించి మాట్లాడతాడు. అంటే అంతేగాని ఈ మధ్య రీసెంట్గా జరిగిన ఒక చిన్న ఇష్యూని చూపించి ఇలాంటి వ్యక్తిగా మంత్రి పదవి ఇచ్చేది అనేంత పెద్ద సీన్ అయితే లేదు. సో బాలయ్య బాబు అంటానికి కూడా నిజంగా ఎవరు సరిపోరు అని చెప్పుకోవచ్చు. సో మరి ఇలాంటి నేపథ్యంలో బాలయ్య బాబుకి అభిమానులు వీళ్ళంతా పెద్ద ఎత్తున నిరసన చేశారు. దానికి బా బాలయ్య బాబు కూడా సానుకూలంగా స్పందించాడు, మంత్రి పదవి వస్తుందని. మరి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.